ఈలోపు అతన్ని సింహం చూసింది. ఇతడు సడన్గా దాన్ని చూశాడు. ఇక పరిగెత్తుకొని తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసము తన వెహికల్లోనికి పరిగెత్తుకుంటూ పోయాడు. పరిగెత్తుకుంటూ పోయి లోపలికి వెంటనే వెళ్ళి ఇలా డోర్ వేసేసాడు. ఆ పంజా వెంటనే ఇట్లా కొట్టేసింది. ఒక్క సెకండ్లో అలా ఆయన వేసుకోవడం, అలా కొట్టేయడం. ఆ డోర్ వేయకపోతే ఆ సెకండ్లో ఆయన వీపు మీదనో ముఖం మీదనో పంచబడేది, అతని ప్రాణము పోయేది. ఒక సెకండ్ విలువ కూడా చాలా విలువైంది అని చెప్పడానికి ఈ మాట చెప్పారు. ఇంకొక మాట కూడా చెప్తాను. పరుగు పందెంలో అందరు పరిగెత్తారు. ఇక నేను గెలిచాను అనుకునే లోపల కొంచెం నిర్లక్ష్యం చేశాడు ఒక అతను. ఈ లోపు వెనుకున్నోడు వచ్చేసాడు, వెనుకున్నోడు గెలిచాడు. కాబట్టి బైబిల్లో ఒక మాట చెప్పండి, ఓపికతో మన పందెంలో ఏం చేయాలంట? పరిగెత్తాలి. మన ప్రాణం పోయేదాకా యేసుక్రీస్తు కొరకు మనము జీవించాలి. చివరి మాటలో మనం చూసినట్లయితే, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. తన ఆత్మ మనము ప్రసంగి గ్రంథంలో మనం చూస్తాం, పన్నెండు ఏడులో చనిపోయినప్పుడు ఈ మాట పాస్టర్లు చెప్పి సమాధి చేస్తూ ఉంటారు. మన్నైనది వెనుకటి వలె మరలా మట్టికి చేరును, దేవుడు తాను దయచేసిన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. అంటే తన ఆత్మ తండ్రి చేతిలో భద్రత ఉంటుంది. మన ఆత్మలు కూడా దేవుని చేతిలో ఉంటాయి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చనిపోయినాక గాలి గాలి, ధూళి ధూళి, దుమ్ము దుమ్ము ఇవన్నీ కాదు. మన ఆత్మలు తిరిగి మరలా దేవుని దగ్గరికి వెళ్తాం. అబ్రహాము రొమ్మును ఆనుకొనడానికి దరిద్రుడైనటువంటి లాజరు ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళింది. దేవుని నమ్మని ఆత్మ పాతాళంలోనికి దిగింది. చివరి మాట మనం చూస్తే యేసు ప్రభు వారు తల్లి బాధ్యతను తన శిష్యునికి అప్పగించాడు. తన శిష్యునికి అప్పగించాడు. తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించాడు. బాధ్యత, తాను చేయాల్సిన బాధ్యత తాను ప్రేమించిన శిష్యునికి అప్పగించాడు. తన ఆత్మను మాత్రము తండ్రి చేతికి అప్పగించాడు. పరిచర్యను మనకు అప్పగించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక ఆయన చనిపోయిన తర్వాత, తిరిగి లేచిన తర్వాత శరీరధారిగా ఆయన మరలా అందరికీ కనబడి సువార్త చేయడు, రోగులను బాగు చేయడు, కుంటివాడి దగ్గరికి వెళ్ళడు, కుంటివాడి దగ్గరికి వెళ్ళడు, ఎవరి దగ్గరికి వెళ్ళి బోధ చేయడు, వాక్యం చెప్పడు, ఎవరిని బాగు చేయడు. ఇంకా ఆయన తిరిగి మరలా పరలోకానికి వెళ్ళాలి. వెళ్తూ వెళ్తూ ఈ సేవ తన శిష్యులకు అప్పగించాడు. తల్లి బాధ్యతను శిష్యుడికి అప్పగించాడు, తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించాడు, ఆయన చేయాల్సిన పరిచర్య శిష్యులకు అప్పగించాడు. ఆ శిష్యులో ఒక ఆయన మన భారతదేశానికి, చెన్నై పట్టణానికి, మద్రాసుకు వచ్చాడు. ఆయన పేరు అనుమానపు తోమ. మన దేశంలో మన దేశానికి ఆయన ఎందుకు వచ్చాడు అంటే మన దేశస్తులు కూడా బహుశా అనుమానం ఎక్కువ ఉండొచ్చు, చూస్తే కానీ నమ్మరు. అందుకోసమే ఆయన కూడా చూసి నమ్మాడు. అందుకోసం మన దేశానికి ఆయన పంపించాడు. చివరికి ఆయన హతసాక్షి అయ్యాడు. సజీవ సాక్ష్యంగా ఆయన సమాధి ఉంది. ఎప్పుడైనా వీలైతే చెన్నైకి వెళ్ళి ఆయన సమాధి కూడా చూసి రండి. ఎందుకంటే ఆ ఆయన ఆయనతో జీవించిన, ఆయన అనుభవాలు పంచుకున్న యేసు ప్రభువారి శిష్యులు మన దేశంలో కాలు పెట్టాడు అంటే ఆయన సేవ కూడా మన దేశానికి వచ్చింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ తర్వాత అలాగ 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 దొరలు వచ్చారు, మిషనరీస్ వచ్చారు, విలేకరి గారు వచ్చారు, చాలా మంది దైవ సేవకులు మిషనరీలు వచ్చి సువార్త చేశారు. చివరికి మన దగ్గరికి ఆ వాక్యం వచ్చింది. కాబట్టి యేసయ్య సువార్త పరిచర్యను మనకు అప్పగించాడు. ఆయన చేయాల్సిన కార్యం చేశాడు. ఇక మనము ఆయన చేయాల్సిన, ఆయన చెప్పిన బోధలన్నీ మనం చెప్పాలి. ప్రజలను యేసయ్య దగ్గరికి నడిపించే బాధ్యత ఆయన మనకు అప్పగించాడు. ఇది మనము కూడా మన మన ప్రాణాన్ని, మన ఆత్మను, మన శరీరాన్ని యేసయ్య చేతిలో పెట్టాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను రోజు రాత్రి ప్రార్థన చేసుకునేటప్పుడు, అయ్యా ఈ రాత్రి వేళ నేను చనిపోతే నీ దగ్గర నేను ఉండాలని ప్రార్థన చేసుకున్నాను. ఈ మధ్య మనం వింటా ఉన్నాం, అమ్మ పడుకున్నాడు పడుకున్నట్టే పడుకున్నోళ్ళు మన ఊర్లోనే, ఊర్లో ఒక ఆమె పడుకునేది పడుకున్నట్టే వెళ్ళిపోయింది. ఈ మధ్య అమ్మ మరియమ్మ మీ బంధువులు ఎవరు? నువ్వే తల్లి, అట్టే చూస్తావు నువ్వు నాకెళ్ళి. వాళ్ళ బంధువులు కూడా నిన్నగాక మొన్ననే ఏది ప్రార్థన కూడా జరిగింది. పడుకున్నాడు పడుకున్నట్టే ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకునేటప్పుడు, రాత్రి నిద్రపోయేటప్పుడు, దేవా ఒకవేళ ఈ రాత్రి నన్ను పిలిస్తే నేను నీ దగ్గర ఉండాలయ్యా అని ప్రార్థన చేసుకోండి. అందరూ భయం లేకుండా మన ఆత్మ దేవుని సన్నిధిలో ఉంటుంది. ఎవరికైనా భయం వస్తుందా? భయపడకాకండి. యేసయ్య మరణాన్ని జయించి తిరిగి లేచాడు. మనల్ని మరణ భయంలో నుండి విడిపించాడు, సాతాను చేతుల నుంచి విడిపించాడు, అగ్నిగుండం నుంచి విడిపించాడు, పాపము శాపంలో నుంచి విడిపించాడు. ఇక మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు వారు మన మరణ భయాలన్నింటినీ తొలగించి మనకు ఉచితంగా రక్షణ ఇచ్చాడు. చివరిగా ఆయన చేసినటువంటి పరిచర్య తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించాడు. మనము కూడా మన ప్రాణము, ఆత్మ, శరీరాలను దేవుని చేతికి అప్పగిద్దాం. దేవుడు తన వాక్యాన్ని మన ఇంటిలో మేలుకై దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు ఉంచండి, కళ్ళు మూసుకోనండి. చివరి ప్రార్థన అక్క ప్రేమలత గారు చివరి ప్రార్థన చేస్తారు. తర్వాత ప్రకటనలు, తర్వాత ఆశీర్వాదం తీసుకుంటారు. అక్కడ చేయండి, ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడైన తండ్రి అయిన యేసు నామములో బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఇదిగో నా తండ్రి, ఈ శుభ శుక్రవారం నాయన తండ్రి మిమ్మల్ని సమర్పించుకొని నా తండ్రి, అయ్యా మా కొరకు మానవులు చేసిన ప్రతి పాపము కొరకు నాయన మమ్మల్ని అందరినీ మీరు క్షమించడానికి గొప్ప దేవా, సిలువకు నాయన మిమ్మల్ని తగ్గించుకొని తండ్రి, ఆ సిలువలో మీరు పొందిన త్యాగమును బట్టి, మీరు పొందిన యాగమును బట్టి, మీరు చేసిన బలియాగమును బట్టి నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా మీరు చేసిన త్యాగము నా తండ్రి, అయ్యా నాయన మమ్మల్ని అందరినీ కూడా నాయన మీరు రక్షించుటకు కాపాడుటకు నా తండ్రి, అయ్యా మీరు ఎంత గొప్ప త్యాగం చేసిన త్యాగమూర్తి అయినందుకు నీకు స్తోత్రములు నాయన. అవును తండ్రి, మేము నా తండ్రి నీవు నాయన తండ్రి మా కోసం ఇంత త్యాగం చేసిన తండ్రి ఉన్నావు దేవా. అవును తండ్రి, మా కొరకు నాయన మరలా నా తండ్రి నాయన మూడవ దినాన మీరు లేపబడుతున్న గొప్ప దేవానికి స్తుతులు స్తోత్రములు తండ్రి. అవునయ్యా, ప్రతి ఒక్కరము నా తండ్రి నీ సిలువ ధ్యానాన్ని నాయన నీ దాసుల ద్వారా నాయన విని ఉన్నాము తండ్రి. నువ్వు సిలువలో ఏడు మాటలు మా కొరకు పలికిన దేవానికి స్తోత్రములు తండ్రి. గొప్ప దేవా, విన్నా మేమందరం కూడా నా తండ్రి అయ్యా ఒక్క మాట అయినా ఒక్కటైనా నాయన మేము క్రియల్లో పెట్టుటకు సహాయం చేయి తండ్రి. క్రియలు లేని విశ్వాసము మృతముగా ఉండకుండా నా తండ్రి అయ్యా విశ్వాసముగా నీ సన్నిధిలో నాయన మీరు చేసిన త్యాగాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ నాయన ముందుకు కొనసాగుటకు మీరు సహాయం చేయమని, కృప చూపమని, దీవించి ఆశీర్వదించమని, ఇంతవరకు కూడా నాయన నీ సన్నిధి నాయన మా అందరి మీద ఉంచినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ గొప్ప దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ అయ్యా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను నాయన మీరు దీవించి ఆశీర్వదించమని నీకే వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవుని స్తోత్రాలు. మరి ఈరోజు మనకు మొదటి మాటను అందించినటువంటి, మొదటి మాట, మూడో మాటను అందించినటువంటి దైవజనులు కొరనేలు అన్నగారికి హృదయపూర్వక వందనాలు. అలాగే రెండో మాట, నాలుగో మాట అందించినటువంటి మరి బ్రదర్ దిలీప్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. హైదరాబాద్ నుంచి ఆ దేవుడు మరి ప్రేరేపించి నడిపించాడు. అందును బట్టి దేవుని స్తోత్రాలు. నేను ఫోన్ చేద్దాం అనుకున్నా, తాను ఫోన్ చేశాడు. అలాగూ దేవుడు నడిపించాడు. తర్వాత ఆరవ మాటను మనకు అందించినటువంటి దైవజనులు ఆ ప్రసన్న బాల గారికి అక్కడ పరిచర్య ముగించుకొని మన దగ్గరికి ఆయన వచ్చారు. అందును బట్టి వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఏడు మాటలు విన్న మీ అందరికీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. చక్కగా ప్రార్థన చేశారు, చక్కగా బైబిల్ చదివారు, చక్కగా పాటలు పాడారు, లేయమంటే లేచారు, కూర్చోమంటే కూర్చున్నారు, పాడమంటే పాడారు, చూడమంటే చూశారు. ఆ? దేవుని సన్నిధిలో ఎంతో ఆనందంగా ఈరోజు గడపడానికి దేవుడు ఎంతగానో కృప చూపాడు. అందుని బట్టి యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మరి ఆ, జ్యూస్ ఏర్పాటు చేయబడింది. ఆ, రమేష్ స్వాతి వాళ్ళ కుటుంబము ఈరోజు మరి ఎర్రయ్య గారి కుమారుడు, మూడో కుమారుడు వారి కుటుంబము అంతా కలిసి, సింగమ్మ గారు అందరు కలిసి ఈ జ్యూస్ ఏర్పాటు చేశారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అలాగే మరి రిబికమ్మ, ఆ, మాచారం ఇచ్చినటువంటి రిబికమ్మ దేవుడు ఆ బిడ్డను ప్రేరేపించి ఆ, పలహారం కూడా తీసుకొని వచ్చింది, అరటి పండు. అలాగే ఆ బిడ్డను ఆ బిడ్డ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ రెండు జ్యూస్ అలాగే అరటి పండు తీసుకొని అందరూ కూడా ఆ, చా- జాగ్రత్తగా తిని త్రాగాలని యేసుక్రీస్తు మనవి చేస్తున్నాను. దయతో అందరూ కూడా లేచి నిలబడదాం. చివరి ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందాం. నాన్న ఈలోపు అన్ని రెడీ చేయండి, సిద్ధం చేయండి. చివరి ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువా, ప్రారంభం నుండి ముగింపు వరకు మీ పరిశుద్ధ లేఖనాలను ధ్యానించుకోవడానికి కృప చూపినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ విలువైన సందేశాన్ని మాకు అందించినందుకే మీకు స్తోత్రాలు. మేమందరం రక్షణ పొందాలని మీరు శిక్ష అనుభవించుకున్నారు, మాకు రక్షణ ఇచ్చారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ తిరిగి నాకు వెళ్తుండగా తోడు ఉండమని, ఇంటికి వెళ్ళిన తర్వాత వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి కృప చూపమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేసి స్తుతించి అడిగి పెట్టుకున్నాం పరమ తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందులాగా భూలోకమందు నెరవేరును గాక. మాకు కావలసిన దినాలు మాకు దయచేయండి. మా అపరాధములను క్షమించి వారిని మాకు క్షమించి శోధించలేక కీడును తప్పించు. ఎందుకంటే రాజ్యమును బలమును మహిమయు నిరంతరం నీవే నావు తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క అన్యోన్య సహవాసమును సమాధానమును సర్వలోకంలో ఉన్న సకల పరిశుద్ధులకును చేరున్న మనందరికీ, విత్తబడిన వాక్యములకును, తీసుకొచ్చిన పలహారాలకు చేరిన మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపించును గాక. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. యేసు క్రీస్తు నామమున సంపూర్ణ విజయం కలుగును.